నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ సిక్స్టీ ఫైవ్. ఆను లేచి బెడ్పై వెళ్ళి పడుకున్న తర్వాత ప్రేమ్ కళ్ళు తెరిచి షాక్గా ఆను వైపు చూస్తాడు. కొన్ని క్షణాలు ప్రేమ్ షాక్లోనే ఉండిపోతాడు. తర్వాత ప్రేమ్ లేచి సోఫాలో కూర్చుని ఆను వైపు చూస్తూ ఆను చెప్పిన విషయాలు గుర్తు తెచ్చుకుంటాడు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను నందు, నీకు నిజం చెప్తే ఎక్కడ నో అని అంటావేమోనని భయంగా ఉంది. I love you నందు అని ఆను చెప్పిన మాటలు గుర్తుకు రాగానే ప్రేమ్ పెదవులు అందంగా విచ్చుకుంటాయి. ప్రేమ్ లేచి ఆను దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుంటాడు. ఆను డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతుంది. రాక్షసి, నేనేమో ఇంకా నీకు నాపై ఫీలింగ్స్ గురించి క్లారిటీ రాలేదని నేను ఒక పక్క టెన్షన్ పడుతుంటే అమ్మాయి గారికి నాపై ఉన్న ఫీలింగ్స్కి ఫుల్ క్లారిటీ వచ్చిందన్నమాట. ఇంకా నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని నీకు ఎలా క్లారిటీ ఇవ్వాలా అని నేను ఆలోచిస్తూనే ఉన్నాను. అయితే మార్నింగ్ నేను చెప్పిన తర్వాత నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్టు నీకు తెలిసింది. నన్ను ప్రేమిస్తున్నట్టు తెలుసుకోవడానికి ఆ అమ్మాయి గారికి ఇన్ని రోజులు పడితే ఇంకా నేను నిన్ను లవ్ చేస్తున్నానని తెలుసుకోవడానికి ఇంకెన్ని రోజులు పడుతుందో. అందుకేనా హైదరాబాద్ నుండి వచ్చిన తర్వాత సర్ప్రైజ్ ఇస్తానని చెప్పు. అయితే మేడం గారు ఫుల్ క్లారిటీ మీద ఉన్నారన్నమాట. రేపు హైదరాబాద్ వెళ్ళిన తర్వాత రామ్ ఇష్యూ క్లియర్ చేసి అప్పుడు బెంగళూరుకి వచ్చి నాకు ప్రపోజ్ చేయాలని అనుకున్నావా? నా రాక్షసికి తెలివితేటలు బాగానే వచ్చాయి. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నీకు తెలియాలని, నాపైన ఫీలింగ్స్ నీకు క్లారిటీ రావాలని నేను ఎంతలా అనుకున్నానో తెలుసా? చివరికి నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్టు తెలుసుకున్నా కూడా నాకు ప్రపోజ్ చేయడానికి భయపడుతున్నావు. ఒక్కసారి ప్రపోజ్ చేస్తే అప్పుడు నా ఫీలింగ్స్ ఏంటో నీకు తెలిసేది కదా. ఆ టైంలో నా ఫేస్లో ఉన్న ఆనందం చూస్తే నేను చెప్పకుండానే నేను కూడా నిన్ను లవ్ చేస్తున్నానని నీకు క్లియర్గా అర్థమయ్యేది అని ప్రేమ్ చిన్నగా మాట్లాడుతూ ఆను నుదుటిన ముద్దు పెట్టుకుంటాడు. ఆను నెక్స్ట్ డే హైదరాబాద్ వెళ్తుంది అన్న ఆలోచన కూడా ప్రేమ్ మైండ్కి చిరాకుగా అనిపిస్తుంటే నెమ్మదిగా ఆను పక్కన పడుకుని ఆనుని తన షోల్డర్పై పడుకోబెట్టుకుంటాడు. ఇప్పటి వరకు నీకు నాపై ఉన్న ఫీలింగ్స్ ఏంటో క్లారిటీ లేదు కాబట్టి నీకు దూరంగా ఉన్నాను. కానీ నువ్వు కూడా నన్ను లవ్ చేస్తున్నావు. అందులోనూ మళ్ళీ టూ త్రీ డేస్ వరకు నువ్వు నాకు కనిపించవు. ఒక త్రీ డేస్ వెయిట్ చేస్తే నేను కూడా హైదరాబాద్ వచ్చేవాడిని. తేజ్కి వర్క్ చెప్పి తప్పకుండా నిన్ను హైదరాబాద్ తీసుకువెళ్ళేవాడిని. కానీ నీ దగ్గర కూడా అంత టైం లేదు అని నాకు తెలుస్తుంది. ఎందుకంటే నువ్వు రామ్ని ఫేస్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నావు. రామ్ బాధపడటం నీకు అస్సలు ఇష్టం లేదు. అందుకే నేను కూడా నో అని చెప్పలేకపోయాను.
కానీ ఎందుకో తెలీదు మనసంతా చిరాకుగా అనిపిస్తుంది. నువ్వు త్వరగా హైదరాబాద్ నుండి వచ్చేస్తే బాగుండును, లేకపోతే టూ డేస్ తర్వాత నేనే హైదరాబాద్ వచ్చేస్తాను అని ప్రేమ్ అను ఫేస్ వైపు చూస్తూ చిన్నగా మాట్లాడుతూ ఉంటాడు. అను డీప్ స్లీప్లో ఉండటం వల్ల తనకి ప్రేమ్ మాటలు ఏమీ వినిపించవు. కానీ ప్రేమ్కి ఇంకా దగ్గరగా జరిగి ప్రేమ్ హృదయంపై తలవాల్చి ప్రేమ్ చుట్టూ తన చేతిని వేసి పడుకుంటుంది. రాక్షసి ఇంత దగ్గరగా ఉంటే చాలా కష్టంగా ఉంది, కానీ పెళ్ళయ్యే వరకు తప్పదు కదా అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ చాలా వరకు ఆనుని అలాగే చూస్తూ ఉండిపోతాడు. అలా ఎన్నో ఆలోచనలతో ఎప్పటికో ప్రేమ్ నిద్రలోకి జారుకుంటాడు. ఒకసారి వర్ష రామ్ దగ్గరికి వచ్చేద్దాం. వర్ష రామ్ మార్నింగ్ లేచిన తర్వాత ఇద్దరు కూడా ప్రాజెక్ట్ వర్క్ మీద హాల్లో కూర్చుని వర్క్ చేస్తూనే ఉంటారు. ఆఫ్టర్నూన్ లంచ్ ఆర్డర్ ఇచ్చి మళ్ళీ వర్క్లో బిజీ అయిపోతారు. ఇంకా టైం త్రీ అవుతుండగా వర్ష రామ్ వైపు చూస్తూ, రామ్ వర్క్ కంప్లీట్ అయిపోతుంది కదా, నువ్వెవరినో కలవడానికి వెళ్ళాలని అన్నావు అని అడుగుతుంటే, అవును వర్ష, కానీ అప్పుడే కాదు, వాళ్ళు ఈవినింగ్ ఎయిట్కి అపాయింట్మెంట్ ఇచ్చారు, నేను ఇక్కడ సెవెన్కి స్టార్ట్ అయితే సరిపోతుంది, నా ఫ్రెండ్ కూడా వస్తున్నాడు, అయితే నేను వచ్చేసరికి లేట్ అవ్వచ్చు, నా దగ్గర స్పేర్కి ఉంటుంది, నువ్వు భయపడకుండా ఉండగలవు కదా అని అనగానే, ఉంటాను రామ్, నువ్వు నా గురించి టెన్షన్ పడకు, వాళ్ళకి నీ ఐడియా గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చెయ్యి, తప్పకుండా సక్సెస్ అవుతావు అని వర్ష చిన్నగా నవ్వుతూ అంటుంటే, thank you వర్ష, తప్పకుండా ఈసారి ఇన్వెస్టర్కి నా ప్లాన్ నచ్చుతుంది అని అనుకుంటున్నానని రామ్ చెప్పగానే, తప్పకుండా రామ్, మన వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది కదా, నువ్వు ఎలాగో సెవెన్కి వెళ్తాను అంటున్నావు, టెంపుల్కి వెళ్ళొద్దామా, మార్నింగ్ నుండి రూమ్లోనే ఉండి బోర్ కొడుతుంది అని వర్ష నెమ్మదిగా రామ్ ఫేస్ వైపు చూస్తూ అడుగుతుంది. రామ్ కొన్ని క్షణాలు ఆలోచించి, సరే వెళ్ళి రెడీ అవ్వు, ఇంకా కొంచెం వర్క్ ఉంది కదా, నేను ఫినిష్ చేస్తాను అని చెప్పగానే thank you Ram అని చెప్పి వర్ష స్పీడ్గా రూమ్లోకి వెళ్తుంది. ఏంటి వర్ష ప్రతిదానికి ఇంత హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఏమీ అర్థం కావడం లేదు అని రామ్ అనుకుంటూ ఇంకా మిగిలిన వర్క్ కంప్లీట్ చేస్తూ ఉంటాడు. రామ్ వర్క్ కంప్లీట్ చేసిన తర్వాత సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. తన కళ్ళల్లో అనురూపం కనిపిస్తుంటే, నేను ఒక్కసారి కూడా గుర్తుకు రావడం లేదా అను, ఎందుకు నా ఫోన్ ఒక్కసారి కూడా ఆన్సర్ చేయడం లేదు, కనీసం నేను బాగున్నాను రామ్ అని చిన్న మెసేజ్, నేను హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని కదా, నీకు దూరంగా ఉండటం నా వల్ల కావడం లేదాను, రేపు నువ్వు తప్పకుండా నా ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయాల్సిందే, ఒకవేళ నువ్వు నో అని చెప్పినా నేను అస్సలు వినను, వెంటనే నిన్ను హైదరాబాద్కి తీసుకుని వెళ్తాను, అంకుల్తో ఆంటీతో అందరితో మాట్లాడి నిన్ను ఒప్పిస్తాను, తప్పకుండా ఈ మంత్లో మన మ్యారేజ్ జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నువ్వు అంకుల్ మాటని ఎప్పుడు కాదని అనలేవు, అంకుల్కి నా గురించి తెలుసు కాబట్టి నువ్వు నో అని చెప్పినా అంకుల్ తప్పకుండా నిన్నొప్పిస్తారు అని రామ్ అను గురించి ఆలోచిస్తూ ఉంటాడు. వర్ష రూమ్లోకి వెళ్ళిన తర్వాత రెడీ అయ్యి హాల్లోకి వచ్చి చూడగా రామ్ తన మొబైల్ చూస్తూ ఉంటాడు. కానీ రామ్ మొబైల్లో అను ఫోటోని చూస్తూ ఉంటాడు. ఇంకా వర్ష రామ్ అని చిన్నగా పిలుస్తుంది. రామ్ నెమ్మదిగా తల పైకెత్తి ఎదురుగా ఉన్న వర్షాన్ని చూస్తూ అలాగే లేచి నుంచుంటాడు. అప్పటి వరకు తను అను ఆలోచనలతోనే ఉండటం వలన కొన్ని క్షణాలు వర్ష అనులాగే కనిపిస్తుంది రామ్ కళ్ళకి. వర్ష వైపు రెప్పవేయకుండా అలాగే చూస్తూ ఉండిపోతాడు రామ్. ఎందుకంటే వర్ష శారీ కట్టుకుంది కాబట్టి. శారీలో వర్ష చాలా అందంగా ఉంటుంది. తనని శారీలో చూసిన రామ్ ఫీలింగ్స్ ఎలా ఉంటాయా అని వర్ష రామ్ ఫేస్ వైపు అలాగే టెన్షన్గా చూస్తూ ఉంటుంది. కానీ వర్షకి తెలియని విషయం ఏంటంటే రామ్కి తన ఎదురుగా ఉంది వర్ష అని అనుకోవడం లేదని, తనని అను అని అనుకుంటున్నాడని వర్ష గ్రహించలేకపోతుంది. రామ్ అలాగే అడుగులు అడుగు వేసుకుంటూ వర్ష దగ్గరికొస్తాడు. తన ఎదురుగా అను రూపమే కనిపిస్తుంటే అందులోనూ అను సారీ కట్టుకున్నట్టు ఎంతో అందంగా నవ్వుతున్న అను రూపం తన కళ్ళ ముందు మెదులుతుంటే రామ్ వర్ష రెండు చెంపలపైన తన రెండు చేతులను వేసి వర్ష నుదుటిన ముద్దు పెట్టుకుంటాడు. అనుకోని పరిణామానికి వర్ష అలాగే రాయిలాగా బిగుసుకుని పోతుంది. తను రామ్ తనని కిస్ చేస్తాడు అని అసలు ఊహించలేదు. అందులోనూ రామ్ తనకి అంత దగ్గరగా, రామ్ చేతులు తన చెంపపైన, రామ్ పెదవులు తన నుదుటిపైన ఉండేసరికి వర్షాలో చిన్నపాటి అలజడి మొదలవుతుంది. తన హార్ట్ కూడా చాలా స్పీడ్గా కొట్టుకుంటూ ఉంటుంది. కానీ రామ్ ఇవేమీ గ్రహించే పరిస్థితిలో లేడు. అలాగే కళ్ళు మూసుకుని వర్ష నుదుటిపై తన పెదవులను ఉంచి అలాగే ఉండిపోతాడు. తర్వాత రామ్ వర్షాన్ని చూస్తూ నెమ్మదిగా వర్ష పెదవుల దగ్గరికి తన పెదవులని తీసుకుని వెళ్తుంటే వర్షాకి ఒక్కసారిగా టెన్షన్ వచ్చేస్తుంది. వెంటనే స్పీడ్గా రామ్ని వెనక్కి తొయ్యగానే రామ్ తన ఊహల నుండి బయటకొచ్చి ఎదురుగా చూసేసరికి అక్కడ వర్ష భయంగా టెన్షన్ పడుతూ ఉండడం చూడగానే రామ్ ఒక్కసారిగా షాక్లో ఉండిపోతాడు. తనకి నెమ్మదిగా జరిగింది మొత్తం గుర్తుకొస్తుంది. వర్షాన్ని ముద్దు పెట్టుకోవడం, అలాగే వర్షాన్ని కిస్ చేయడానికి ట్రై చేయడం గుర్తుకు రాగానే రామ్ వెంటనే అక్కడే సోఫాలో కూర్చునిపోతాడు. గట్టిగా కళ్ళు మూసుకుని తన తలని పట్టుకుని అలాగే ఉండిపోతాడు రామ్. వర్షాకి ఆ క్షణం ఏం చేయాలో కూడా అర్థం కాదు. రామ్ తనకి అంత దగ్గరగా రావడం, అందులోనూ తనని లిప్ కిస్ చేయడానికి ట్రై చేయడం వర్షాకి చాలా కొత్తగా అనిపిస్తుంది. ఇప్పటి వరకు రామ్ ఎప్పుడు కూడా అలా బిహేవ్ చేయలేదు. అందులోనూ రామ్ అనుని ప్రేమిస్తున్నాడు. మరి తనతో ఎందుకలా బిహేవ్ చేశాడో వర్షాకి ఒక పజిల్లాగా అనిపిస్తుంది. రామ్ మనసంతా ఒక్కసారిగా గందరగోళంలోకి వెళ్ళిపోతుంది.
ఏం చేశాను నేను? వర్షాన్ని అను అని ఎలా అనుకున్నాను? ఇప్పటి వరకు అను ఆలోచనలతోనే ఉన్నాను. ఎంత ఆలోచనలతో ఉన్నా కూడా అసలు వర్షాన్ని అనుగా ఎలా ఊహించుకోగలను? ఛా, లైఫ్లో మొట్టమొదటిసారి తప్పు చేశానన్న ఫీలింగ్ కలుగుతుంది. నాకు తెలియకుండానే నేను చాలా పెద్ద తప్పు చేశాను. నా జీవితంలో మొట్టమొదటిసారి అనుని కిస్ చేయాలని అనుకున్నాను, కానీ ఇలా వర్షాన్ని అని అనుకోగానే రామ్ రెండు చేతి పిడికిళ్ళు గట్టిగా బిగుసుకుంటాయి. వర్షకి కూడా చాలా అయోమయంగా అనిపిస్తూ ఉంటుంది. తను అలాగే తలదించుకుని ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఇందులో వర్ష తప్పేమీ లేదు, నేనే అలా ఫీల్ అయ్యాను. ఇప్పుడు వర్ష నా గురించి ఏమనుకుంటుంది? అసలు నాకు బుద్ధి లేదు, ఆ మాత్రం వర్షకి అనుకి కూడా తేడా లేకుండా ఉన్నానా అని రామ్ చిరాకుగా అనుకుంటూ నెమ్మదిగా తల పైకెత్తి చూసేసరికి వర్ష తలదించుకుని ఉండటం చూసి వర్షతో ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. కానీ తను తప్పు చేస్తానన్న ఫీలింగ్ రామ్ని ముళ్ళులాగా గుచ్చుతున్నట్టు అనిపిస్తుంటే నెమ్మదిగా లేచి వర్ష దగ్గరకొచ్చి, I'm sorry వర్ష, అసలు ఆ టైంలో ఏం జరిగిందో నాకు అర్థం కావడం లేదు. అప్పటి వరకు నేను అను ఆలోచనలతోనే ఉన్నాను. సడన్గా నువ్వు వచ్చి పిలిచేసరికి నా కళ్ళెదురుగా నీ రూపం కనిపించలేదు, అను రూపమే కనిపించింది. అందుకే ఆ టైంలో అలా అని ఇంకా రామ్కి ఏం చెప్పాలో కూడా అర్థం కాక మౌనంగా ఉండిపోతాడు. అప్పటి వరకు వర్ష ఎన్నో ఆలోచనలతో సతమతమవుతూ ఉండగా రామ్ తనని అను అని అనుకున్నాడని తెలియగానే ఒక్కసారిగా వర్ష కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. కానీ తన కన్నీళ్ళని బయటకు కనిపించకుండా బలవంతంగా తన కన్నీళ్ళని ఆపుకుంటూ, it's okay Ram, నువ్వేంటో నాకు తెలుసు, ఈ విషయం గురించి ఇక్కడితో మర్చిపో, ఎక్కువ ఆలోచించుకని చెప్పి వర్ష స్పీడ్గా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. రామ్కి కూడా ఆ సిచ్యువేషన్ చాలా సాడ్గా అనిపిస్తుంది. వర్ష వెళ్ళిపోయిన తర్వాత రామ్ కోపంగా తన చేతిని ఎదురుగా ఉన్న గోడకేసి గట్టిగా పంచేస్తాడు. వర్ష రూమ్లోకి వెళ్ళిన తర్వాత రామ్ మాటలు గుర్తుకొస్తుంటే తన కళ్ళల్లో కన్నీళ్ళు అస్సలాగవు. కనీసం నువ్వెందుకు ఇలా బిహేవ్ చేస్తావో నాకు చెప్పకుండా ఉన్నా బాగుండును కదా రామ్. నన్ను అను అనుకుని కిస్ చేశానని చెప్తుంటే ఎంత నరకంగా ఉందో నీకు తెలుసా? నిన్నెలా అయినా ఇంప్రెస్ చేయాలి అని, కనీసం నాపై కొంచెమైనా ఇష్టం కలుగుతుందేమోనని ఇలా రెడీ అయ్యాను. కానీ నువ్వు నన్ను అను అని అనుకుంటావని తెలిస్తే చచ్చిన ఇలా సారీ కట్టుకుని రెడీ అయ్యేదానిని కాదు అని వర్ష బాధపడుతూ ఉంటుంది. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.